వారాహి అమ్మవారు ఒక విశేషమైనటువంటి దేవత, ఒక గొప్ప దేవతమ్మ, గొప్ప శక్తి. లలిత అమ్మవారి నుంచి ఉద్భవించినటువంటి దేవత. లలితాదేవి ఇష్ట సకులుగా లేదు శక్తి సేనలుగా భండాసుర వధ జరిగే క్రమంలో సంపత్కరి, అశ్వారూఢ, వారాహి, శ్యామలాదేవిని ఉద్భవింపజేశారు. ప్రధానంగా లలితాదేవి భండాసుర వధ సమయంలో వారాహిదేవిని సర్వసైన్యాధ్యక్షురాలుగా నియమించి ఆ భండాసుర వధ చేయటం కోసం ఆవిడ యొక్క క్రియాశక్తి నుంచి ఉద్భవింపజేశారు. అదే జ్ఞానశక్తి నుంచి మాతంగి అమ్మవారు అంటే శ్యామలాదేవిని ఉద్భవింపజేశారు.
శ్యామలాదేవి.
అంకుశం నుంచేమో సంపత్కరి అమ్మవారిని సృష్టించారు. పాశం నుంచేమో అశ్వారూఢ అమ్మవారిని సృష్టించారు.
వీళ్ళ నలుగురిని.
ఇది బ్రహ్మాండ పురాణంలో ఉంది.